బాణాది గ్రామంలో వ్యవస్థలు పనిచేస్తున్నాయా? మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు. కలెక్టర్ ఆఫీస్ వద్ద మాజీ ఎమ్మెల్యేతో పాటు వేపాడ ఎంపీపీ దొగ్గ సత్యవంతుడు, మాజీ డీసీసీబీ చైర్మన్ వేచలపు చినరామనాయుడు, బాణాది సర్పంచ్ యశోద మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, బాణాది గ్రామస్తులు. పంచాయతీ సెక్రటరీని తొలగించాలంటూ కలెక్టర్కి మూడవసారి ఫిర్యాదు. కలెక్టర్ ఈసారి చర్యలు తీసుకోకపోతే పంచాయతీరాజ్ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కి ఫిర్యాదు చేస్తామన్న మాజీ ఎమ్మెల్యే. పంచాయతీ రికార్డులను ఇంట్లో పెట్టుకున్న వైనం, నూతన సచివాలయాన్ని ఖాళీ చేసి పాత సచివాలయంలో మకాం పెట్టిన సిబ్బంది, రాజకీయాలకు కేంద్ర బిందువుగా మారిన బాణాది గ్రామం. ఇదే విషయంపై ఎమ్మెల్యే కడుబండి విలేకరులతో మాట్లాడుతూ,
ఈరోజు మా srungavarapukota నియోజకవర్గం నుంచి వేపాడ మండలానికి సంబంధించి ఒక పంచాయతీ సెక్రటరీ బాణాది అనే పంచాయతీ సెక్రటరీ గురించి స్పందనలో కలెక్టర్ గారికి మాట కంప్లైంట్ ఫిర్యాదు ఇవ్వటం, ఈ విషయం గురించి ప్రత్యేకంగా ఈరోజు మండలంలో ఉన్న 29 పంచాయతీల్లో 23 పంచాయతీలు, ఎంపీటీసీలు, పెద్దలు అందరూ కూడా ఈరోజు రావటం జరిగింది. ఎందుకంటే ఈ స్పందన కంప్లైంట్ అనేది ఈ అంశం మీద మూడోసారి. ఒక పంచాయతీ సెక్రటరీ బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు పంచాయతీలో ఏ పని చేయకుండా పంచాయతీ రికార్డు తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుని మొత్తం పంచాయతీలు ఏమీ జరగకుండా ఆపుతూ ఉంటే అక్టోబర్లో కలెక్టర్ గారి దగ్గర స్పందనలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే జిల్లా అధికారులు కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత ఇక్కడి నుంచి డిపిఓ గారు డిఎల్పిఓని పంపిస్తే డిఎల్పిఓ వచ్చినా కూడా ఆ రికార్డు తీసుకురాలేదు అతను. ఈరోజు అతను ఏ స్థాయిలో ఉన్నాడంటే, నన్ను కలెక్టర్ ఏమీ చేయలేడు, ఎవరేం చేయలేరు, నాకు ఏ పలుకుబడి ఉందో ఆ పలుకుబడి నేను వాడుకుంటానని చెప్పి చివరికి అధికారులను కూడా ఖాతరు చేయడం లేదు. అందుకని మళ్ళీ రెండోసారి స్పందనకి వచ్చి ఆ రెండో సో డిఎల్పిఓ గారు, డిపిఓ గారు ఆయనకి యాక్చువల్గా డిసిప్లినరీ నోటీస్ కూడా ఇచ్చారు. సో డిసిప్లినరీ నోటీస్ ఇచ్చారు కాబట్టి వాడు తాగుబోతు సెక్రటరీ, వాడికి ఏమి మరి వాడికి మందు తాగితే ఇంక మరి ఇంకేమి స్పృహలో కూడా ఉండడు. సో ఇంకెలాగో ట్రాన్స్ఫర్ చేసేస్తున్నా అక్కడ. అది కూడా వాడు ఇన్ఛార్జ్ సెక్రటరీ, వేరే ఊరికి సెక్రటరీ, బానాదికి ఇన్ఛార్జ్ సెక్రటరీగా ఉన్న అతను. సో అతని ఇన్ఛార్జ్ బాధ్యతను తొలగిస్తూ కలెక్టర్ గారు ఒక ఆర్డర్ ఇచ్చారు డిసెంబర్ 21. ఆర్డర్ వచ్చిన తర్వాత ఆ సెక్రటరీ చెప్పిన మాటలు ఏంటంటే, కలెక్టర్ గారు కాదు కదా, ఎవరు వచ్చినా నన్ను ఏమీ చేయలేరు, కలెక్టరే ఆ ఆర్డర్ని వెనక్కి తీసుకుంటాడు చూడండి అని చెప్పి గ్రామంలో ఛాలెంజ్ చేశాడు. మరి కరెక్ట్గా అతను అనుకున్నట్టుగానే 12 రోజుల్లో కలెక్టర్ గారు ఎవరినైతే బాధ్యత నుంచి రద్దు చేస్తున్నామో ఆ ఆర్డర్ని రద్దు చేస్తూ మళ్ళీ వాడినే కొనసాగించాలని చెప్పేసి మరొక ఆర్డర్ ఇచ్చారు. అదేంటి ఇంత ఘోరం ఏంటి అని చెప్పేసి జనవరి 6వ తారీఖున కలెక్టర్ గారి దగ్గర రెండో స్పందన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఏంటంటే మీరు ఇచ్చిన ఆర్డర్ మీరు వెనక్కి తీసుకుంటే ఇంక మరి పంచాయతీ ఎలా నడుస్తుంది, ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ నాశనం అయిపోదా? ఇప్పుడు ఒక సర్పంచ్ కానీ వైస్ సర్పంచ్ కానీ పంచాయతీ కార్యవర్గంతో సంబంధం లేకుండా రికార్డు నా దగ్గర ఉంది, నేనే ఈ ఊరంతటికి కూడా మహారాజు, నేను ఏమైతే చేస్తాను, పంచాయతీ సర్పంచ్తో కానీ ఎంపీటీసీతో కానీ వైస్ సర్పంచ్తో కానీ ఎవరితో సంబంధం లేదని చెప్పి అతను అంటా ఉన్నాడని కలెక్టర్ గారు కంప్లైంట్ ఇస్తే ఆయన మరొక 2 వారాల్లో నేను పరిష్కారం చేస్తాను, ఏదో ఇక్కడ పొరపాటు జరిగిందని చెప్పేసి అన్నారు. సో ఆ 2 వారాలు కూడా అయిపోయింది. ఇప్పుడు అందుకని మూడో కంప్లైంట్ ఇచ్చాం. ఈసారి పరిష్కారం చేస్తే చేసినట్టు, లేదంటే పంచాయతీరాజ్ మంత్రిగా శ్రీ కుందెల పవన్ కళ్యాణ్ గారు నా పరిపాలనలో ఏ ఒక్క తప్పు జరగకూడదు, జరగనివ్వను అని అంత గొప్పగా చెప్తారు కాబట్టి ఆయనకే డైరెక్ట్గా మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ఈ పంచాయతీరాజ్ మంత్రి అయి ఉండి ఏకంగా పంచాయతీనే గౌరవించకుండా పంచాయతీరాజ్ చట్టాన్నే పట్టించుకోకుండా ఒక సెక్రటరీ ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు అంటే మీరు పంచాయతీరాజ్ మంత్రిగా మీరు ఏం చేస్తున్నారు? మీరు ఇది ఖచ్చితంగా ఈ విషయంలో మీరు అందరూ శ్రద్ధ పెట్టాలని ఆయనకి కూడా డైరెక్ట్గా చెప్దామని, ఇంకా లేని పక్షంలో న్యాయస్థానంకి వెళ్తామని సర్పంచ్ గారు రాశారు. సో ఇక్కడ ఇది రాజకీయం కోణంలో చూడొద్దని కలెక్టర్ గారికి చెప్పాము, అందరికీ చెప్తున్నాం. ఒక పంచాయతీ సెక్రటరీ రికార్డు పట్టుకొని ఇంటి దగ్గర వెళ్ళి పెట్టేసుకుంటే ఇంక మరి పంచాయతీ ఏ విధంగా నడుస్తుంది? ఇంకా అందులో గొప్ప విషయం ఏంటంటే ఈ మధ్య ఒక సచివాలయం బాణాది గ్రామంలో ప్రభుత్వ భూమి లేకపోతే సర్పంచ్ యశోద్ గారు తన సొంత భూమి 6 సెంట్లు దాన పట్టా ఇచ్చి గ్రామ తీర్మానం చేసి, మరి ఊర్లో పంచాయతీ ప్రభుత్వ భూమి లేదు కాబట్టి నేనే డొనేట్ చేస్తానని ఒక గిఫ్ట్ డీడ్ ఇచ్చారు. తీర్మానం చేసి సచివాలయం కట్టారు. ఆ సచివాలయం దాన పట్టా అది. సో ఆ సచివాలయంకి డొనేట్ చేసి కడితే ఈరోజు ఆ సెక్రటరీ వచ్చి నా మీద కంప్లైంట్లు ఇస్తారా అని చెప్పి ఏకంగా సచివాలయంలో ఉన్న సిబ్బంది అందరినీ ఎవరి బ్యాగాలు పట్టుకోండి, ఎవరి పెట్టెలు పట్టుకోండి, కంప్యూటర్ ప్రింటర్ కూడా ఉంటే పట్టుకోండి అని ఊర్లో ఊరేగింపుగా వెళ్ళి పాత పంచాయతీ బిల్డింగ్కి తీసుకుని వెళ్ళాడు. ఇంత ఏమనంటే, ఇంతకీ తను ఏం చెప్తున్నాడంటే, మీరేం గాబరపడద్దు, నేను పంచాయతీ సెక్రటరీగా కాకుండా మొత్తం ఈ ఊరంతా నేనే చూసుకుంటాను, నాకు అంత పొలిటికల్ బలం ఉన్నది అని చెప్తున్నాడు. ఇందులో పాలిటిక్స్ చేయమని ఏమన్నా అంటలే. కలెక్టర్ గారు చెప్పిందంటే మీరు కలెక్టర్ జిల్లాకి, మీ దగ్గర ఒక పంచాయతీ సెక్రటరీ వచ్చి రికార్డు తీసుకెళ్ళి ఇంటి దగ్గర పెట్టుకుని మీ అధికారుల ఎంక్వైరీకి వచ్చినప్పుడు మీ అధికారుల దగ్గరికి రికార్డు తేలేదంటే ఇంకా ఆడ పంచాయతీని నాశనం చేస్తాడు కదా. ఇప్పుడు ఏంటి ఆ తీర్మానాలన్నీ చింపేశాడు, కాల్చేశాడు, ఏం చేశాడో తెలియదు. ఇప్పుడు 7 నెలలు అయింది, గ్రామ సభ జరగలే. గ్రామ సభ 3 నెలలకు ఒకసారి పెట్టాలన్నది పంచాయతీరాజ్ చట్టం. అది 3 నెలలు అయిపోయింది, 6 నెలలు అయిపోయింది, ఇప్పటికీ కూడా గ్రామ సభ పెట్టలే. సో అందుకనే కలెక్టర్ గారికి ఈ చిన్న సబ్జెక్ట్లో కూడా ఒక కలెక్టర్గా ఒక పంచాయతీ సెక్రటరీని, ఒక తాగుబోతు సెక్రటరీ కేవలం పంచాయతీ 7 నెలలు ఏ పని చేయకుండా, ఒక మహిళా సర్పంచ్ని కూడా చూడకుండా ఆవిడ కంప్లైంట్ చేసిందని చెప్పేసి తాగేసి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. అతని మీద యాక్షన్ తీసుకోవాలని, ఆయన యాక్షన్ తీసుకోలేకపోతే ఆయన కలెక్టర్గా దేనికి ఉండాలనేది ఆయన కూడా ఆలోచించుకోవాలి. మేము ఇదే మాట మంత్రి గారిని కూడా అడుగుతాం. ఒక పంచాయతీ సెక్రటరీ అనేవాడు వాడి ఉద్యోగం చేరిన తర్వాత ఇంతవరకు పంచాయతీ రికార్డు ఇంట్లో పెట్టుకోవడం ఎక్కడా లేదు. ఇప్పుడు చివరికి ఏంటంటే ఆ బిల్డింగ్ వేరే సైట్లు, ప్రైవేట్ సైట్లే కట్టేశారు. అందుకనే నేను మొత్తం సచివాలయం సిబ్బంది అందరూ పట్టుకొని వెళ్ళిపోయి ఆ వేరే పాత బిల్డింగ్కి మూవ్ చేయించాడు. ఏమయ్యా అంటే అది గవర్నమెంట్ భూమి కాదంట. గవర్నమెంట్ భూమి అంటే దానం చేసి తన సొంత సైట్ ఇచ్చి అక్కడ సైట్ కడితే ఇప్పుడు మూవ్ చేయాలంటే దానికి ఒక ఆర్డర్ ఉండాలి కదా.
సో ఒక చట్టం లేదు, ఏమీ లేదు, పద్ధతి లేకుండా ఎన్ని చేసినా కూడా అతన్ని ఎవరో కాపాడతారని, ఎవరు కాపాడతారో తెలియదు. కానీ నాకు తెలిసి ఈవిడ పంచాయతీరాజ్ మంత్రి గారికి కూడా ఈ విషయం వాస్తవాలు తెలిస్తే ఆయనే దగ్గరుండి సస్పెండ్ చేయించి పంపిస్తారు. కాకపోతే ఏంటంటే వాస్తవాలు బయటికి వెళ్ళట్లేదు కాబట్టి కలెక్టర్ గారికి ఆఖరిసారిగా చెప్పాం, ఆయన మీద యాక్షన్ తీసుకోండి, లేదంటే పంచాయతీరాజ్ మంత్రి గారి దగ్గరికి వెళ్తాం, అప్పటికి న్యాయం జరగకపోతే న్యాయస్థానంకి వెళ్తాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.